ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం కల్లూరు గ్రామం. దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఎన్నో ప్రభుత్వాలు మారాయి, ఎంతో మంది పాలకులు కూడా మారారు. అయితే కల్లూరి గ్రామంలో ప్రధానంగా కనీస మౌలిక సదుపాయాలు లేక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. గ్రామంలో జనాభాకు తగ్గట్టుగా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, పబ్లిక్ త్రాగునీటి కుళాయిలు లేకపోవడంతో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. త్రాగునీటి పథకాల్లో పుష్కలంగా నీరు ఉన్నప్పటికీ కొన్ని వీధుల్లో పబ్లిక్ కుళాయిలకు నీరు రాకపోవడంతో అవి దిష్టిబొమ్మలా తయారయ్యాయి. ఇక కొన్ని ప్రాంతాలలో సిమెంట్ రోడ్లు లేకపోవడంతో వర్షాకాలంలో రోడ్లన్నీ బురదగుంటగా తయారై రాకపోకలకు అంతరాయం కలిగిస్తున్నాయి. అదేవిధంగా గత కొన్ని సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన సిమెంట్ రోడ్లు శిథిల వ్యవస్థకు చేరుకోవడంతో ఆ రహదారుల్లో రాకపోకలకు అంతరాయం కలిగిస్తోంది. ఇదిలా ఉండగా కల్లూరి గ్రామంలో అల్లిపీర సద్గురు భజనా మందిర్ ప్రాంతంలో మరిన్ని సమస్యలు తాండవిస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు నిధులు విడుదల చేస్తున్నప్పటికీ సమస్యలు సమస్యలుగానే మిగిలిపోతున్నాయి అన్నదానికి నిదర్శనం కల్లూరి గ్రామంలో నెలకొన్న సమస్యలు అని చెప్పవచ్చు. గత వైసీపీ ప్రభుత్వం గ్రామ స్వరాజ్యం తీసుకురావాలని ఉద్దేశంతో సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ పంచాయతీ సెక్రటరీ నుండి సచివాలయ సిబ్బంది వరకు ఏ ఒక్కరు కూడా సామూహిక సమస్యల పట్ల దృష్టి సారించడం లేదని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని కల్లూరి గ్రామంలో నెలకొన్న కనీస మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని గ్రామస్తులు కోరుతున్నారు.
కల్లూరు అంటే ప్రజలు మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. డ్రైనేజీలు లేవు, కుళాయిలు లేవు. ఏమిటిగానే చేస్తున్నారు ఈ ప్రభుత్వం కానీ ముందు ప్రభుత్వం కానీ మాకు ఎలాంటి సౌకర్యాలు ఏటివి లేవు. మీరు ప్రజలు వీళ్ళు ఏమంటే గవర్నమెంట్ ఎంప్లాయర్లు మీరు ఏం చేస్తుంటారో మాకేమీ తెలియదు. పెద్ద పెద్దగా వస్తారు, అదిగో ఇదిగో అని చెప్పారు, పెద్ద పెద్ద చెక్కుతారు, వెళ్ళిపోతున్నారు. అంతేగాని మా డ్రైనేజ్ సరిగ్గా క్లీన్ చేస్తాను లేదు. బాగా గమనించి ప్రజలు, మీరు గవర్నమెంట్ ఎంప్లాయర్లు బాగా నీట్గా చేసుకోండి. ఇక తాగే నీరు ఆ దాంట్లోనే తొక్కుని పోతాన్నాము. మీకు ఎటువంటి సమస్యలు పెట్టించుకుంటారో పట్టించుకోలేదో మాకైతే దేవుళ్ళ మీరు గ్రహించండి. దాన్ని రోడ్లు సరిగ్గా లేవు, కాలువలు లేవు, మరీ లేవు. వానలు వస్తే దేవుని గుడికి పోయి సప్లం గుడికి పోయి టెంపుల్కి దావలేదు సరిగా. ఏం చేస్తున్నారు ఏం సార్ మీరేనా ప్రజలారా? మీకే ధన్యవాదాలు.